చైతన్య కుసుమ ప్రియా
సదా తుష్టా తరుణాదిత్యపాటలా
దక్షిణా దక్షిణారాధ్యా ధరస్మేర ముఖాంబుజా
మౌలినీ కేవలానర్ఘ్య కైవల్య పదదాయిని
స్తోత్ర ప్రియా స్తుతిమతి శృతి సంస్కృతవైభవ
మనస్విని మానవతి మహేషి మంగళాకృతిః
జగద్ధాత్రీ విశాలాక్షీ విలాసిని
ప్రగల్భా పరమోదారా పరామోదా మనోమయీ
వ్యోమకేశీ విమానస్థా వజ్రిణీ వామకేశ్వరి
యజ్ఞప్రియా పంచ ప్రేత పంచాధిశాయిని
పంచమే పంచభూతేశీ పంచసంఖ్యోపచారిణి
శాశ్వతీ శాశ్వతైశ్వర్యా శర్మదా శంభుమోహిని
ధరాధర్షదా ధన్యా ధర్మిణి ధర్మవర్ధిని
లోకాతీత గుణాతీత సర్వాతీత శమాత్మికా
పద్మోపకుసుమ ప్రఖ్యా బాలా లీలా వినోదిని
సుమంగళే శుభకరే వేదాధ్యా సువాసిని
సువాసన ప్రీతా శోభనా సుతమాతా
సంతుష్టా పూర్వజా త్రిపురాంబికా
శతముద్రా సమారాధ్యా త్రిపురా శ్రీవశంకరీ
జ్ఞానముద్రా జ్ఞానగమ్యా జ్ఞానజ్ఞేయ స్వరూపిణి
యోనిముద్రా త్రిదండేశీ త్రిగుణాంబా త్రిగుణగా
వాంఛితార్థప్రదాయిని
అభ్యాసాది విజ్ఞాతా శరద్వాది
అవ్యాజకరుణామూర్తిరజ్ఞానధ్వాంతదీపికా
ఆవానోపవిదితా సర్వాల్లంగజానా
శ్రీచక్రరాజనిలయా శ్రీమత్త్రిపుర సుందరి.
శ్రీ శివా శివశక్తై కరుణి లలితాంబికాయై
ఏవం శ్రీలలితాదేవ్యానాం నాం సాహస్రకంజగుః.
నమః. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం
చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమాపహ
తామావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం
యస్యాం హిరణ్యం విందేయంగామశ్వం పురుషానహం
యస్యాం హిరణ్యం విందేయం గామశ్వం పురుషానః అశ్వపూర్వాం రథమధ్య హస్తినాథ ప్రబోధినీం
అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాథ ప్రబోధినీం
శ్రియం దేవీమపహ్వయే శ్రీర్మా దేవీ జుషతాం.
దేవీముపహ్మయే
స్మితాం హిరణ్యప్రాకారామార్ద్రాం జ్వలంతీం తృప్త తర్పయంతీం
హిరణ్యప్రాకారాం ఆర్ద్రాం జ్వలంతి తృప్తాం తర్పయంతి
పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపహ్వయే శ్రియం
చంద్రాం ప్రభాసాం విశుషా జ్వలంతీం శ్రియం లోకే దేవదుష్టాముదారా
చంద్రాం ప్రభాసాం యశసాజ్వలంతీం శ్రియం లోకే దేవదుష్టాముదారా పద్మినీమీం శరణమహం ప్రపద్యే.
తాం పద్మినీమీం శరణమహం ప్రపద్యే.
అలక్ష్మీర్మే నశ్యతాం వృణే
లక్ష్మీర్మే నశ్యతాం త్వాం వృణే
ఆదిత్యవర్ణే తపసోధిజాతో వనస్పతిస్తవ వృక్షోద బిల్వః
ఆదిత్యవర్ణే తపసోతి జాతో వనస్పతిస్తవ
ఫలాని తపసానుదంతు మాయాంతరాయాశ్చ బాహ్యా లక్ష్మీః.
ఉపైతు మాం దేవ సఖః కీర్తిశ్చ మణినా సహ
ఉపైతు మాం దేవసఖః కీర్తిశ్చ మణినా సహ
ప్రాదుర్భూతోస్మి రాష్ట్రేస్మిన్ కీర్తిమృద్ధిం దదాతు మే.
కృత్తివాసామలాం జ్యేష్ఠామలక్ష్మీర్నాశయామ్యహం.
లక్ష్మీం నాశయామ్యహం
అభూతిమసమృద్ధిం చ సర్వాన్ నిర్ణద మే
తద్వారాం దురాధర్షాం నిత్యపుష్టాం కరీషిణీ.
ఈశ్వరీగో సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం.
మనసః కామమాకోపిం వాచః సత్యమసీమహే.
వాచ సత్యమధీమహి
పశూనాగో రూపమన్నస్య మయి శ్రీశ్రయతాం యశః.
కర్ధమేన ప్రజా భూతా మయి సంభవగర్భ
భూతా మయి సంభవ కర్దమా.
వాసయ మే కులే మాతరం పద్మమాలిని.
ఆపస్సజంత సిద్ధాని చక్లీ తవ సమే గృహే.
దేవీం మాతరం శ్రియం వాసయ మే కులే.
ఆర్ద్రాం పుష్కరణీం పుష్టిం సువర్ణాం హేమమాలిని.
సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేద మమావహ.
ఆర్ద్రాం యఃకరణీం యష్టిం పింగళాం పద్మమాలిని.
చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేద మమావహ.
మావహ జాతవేదో లక్ష్మీమణపగామినీ.
తస్యాం హిరణ్యం ప్రభూతం గావో దాస్యోऽశ్వాన్ విద్యేయం పురుషాణం.
మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి.
విద్మహే విష్ణుపత్ని చ ధీమహి
తన్నో లక్ష్మీః ప్రచోదయాత్.
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి.
తన్నో దుర్గిః ప్రచోదయాత్.
శాంతి శాంతి శాంతి.
శాంతి శాంతి.
అందరూ కూడా కుంకుమార్చన ఆపండి. అలాగనే మీరు ఇప్పటిదాకా పూజ చేసుకున్నటువంటి ప్రతిమ, ఆ డాలర్ ఏదైతే ఉందో మీకు కవర్ ఇచ్చారు, ఆ కవర్లో పెట్టుకోండి. మా ఋత్వికులు వస్తారు, ఆ కుంకుమ ప్లేట్లు తీసుకుంటారు. తర్వాత నైవేద్యము, నీరాజన మంత్రపుష్పాలు, పంచహారతులు, వేద ఆశీర్వచనం కార్యక్రమం ఉంది. ఇంకొక అరగంట సమయం పడుతుంది. అందరూ కూడా ప్రశాంతంగా ఉండవలసింది. దుర్గాయే నమః అనుకుంటూ మనసులో ప్రార్థన చేస్తుంది.
ఉంటాం. ఆ తర్వాత మన కష్టాలన్నీ తీర్చమని కోరుకుంటూ సాక్షాత్తు బ్రహ్మగారే జగదాంబని స్తోత్రం చేసినటువంటి రాత్రి సూక్తాన్ని హోమం చేసుకుంటాం. ఆ తర్వాత అమ్మవారి యొక్క సప్తశతి 13 అధ్యాయాలలో మొత్తం 700 శ్లోకాల్ని అమ్మవారి రూపంలో మహామంత్రాలుగా హోమం చేసుకుంటాం. ఈ 13 అధ్యాయాలకి కూడా వేరువేరుగా అధినాయకులు ఉంటారు. అందుకని మనం ఆ అధ్యాయం హోమం చేసి అధ్యాయం హోమం పూర్తయిపోగానే ఆ అమ్మవారికి ఏ ద్రవ్యం ఇష్టమో ఆ ద్రవ్యాన్ని అమ్మవారికి ఆహుతిగా సమర్పించుకుంటూ మనం హోమం చేస్తాం. ఈ 13 అధ్యాయాలు పూర్తయిపోయిన తర్వాత మరలా దేవతలు మహర్షులు కలిసి అమ్మవారిని తమ కోరికలు తీర్చమని చేసినటువంటి స్తోత్రం దేవీ స్తోత్రాన్ని దేవీ సూక్తంగా హోమం చేసుకుంటాం, మన కోరికలు తీర్చమని కోరుకుంటూ. ఆఖరణ మళ్ళీ ప్రారంభంలో ఎలా అమ్మవారి మూలమంత్రంతో ప్రారంభం చేశామో అలాగే అమ్మవారి మూలమంత్రంతో ఈ హోమాన్ని పూర్తి చేస్తాం. కాబట్టి మనస్సు, బుద్ధి, ఆలోచన, శ్రద్ధ, ధ్యాస ఈ 5 విషయాల్ని జగన్మాత పాదపద్మాల యందు లగ్నం చేసి చేసే ప్రతీదీ మీరే మీ మనస్సులో ఉన్న జగదాంబకు చేస్తూ ఉంటే జగదాంబ మీ నుంచి స్వీకరిస్తూ మిమ్మల్ని అనుగ్రహిస్తూ ఉంది అనే భావంతో చూస్తూ ఈ కార్యక్రమాన్ని చేసుకుని అమ్మవారి అనుగ్రహాన్ని పొందాలని కోరుకుంటూ మనం ఇక్కడ ఇదం నమమ అనే పదం వాడతాం. ఇదం నమమ అంటే అమ్మా ఈ ద్రవ్యాన్ని నేను నీకు సమర్పిస్తున్నా, ఈ ద్రవ్యాన్ని నువ్వు స్వీకరించి నన్ను అనుగ్రహించు అని ప్రార్థన చేయడం. కాబట్టి నెయ్యి వేసిన ప్రతిసారి మీరు మనస్సులో చాముండాయై ఇదం నమమ అని మనస్సులో అనుకుంటూ హోమాన్ని చూస్తూ ఉండండి. మనం హోమం ప్రారంభం చేసుకుందాం. సర్వేషాం యజమానానాం భక్తజనానాం ఆయుష్యాభివృద్ధ్యర్థం రాజా రాష్ట్రపాచక ప్రజాగా సర్వేషాం జనానాం సకల విధశ్రేయాభివృద్ధ్యర్థం శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాదృష్టేశ్వర చండికా ప్రదేవతా చండికా ప్రదేవతా ప్రీత్యర్థం శ్రీ చండీ సప్తశతి మాలామంత్రాది మహామంత్ర హవనం కరిష్యే. అస్య శ్రీ చండీ నివారణో మహామంత్రస్య బ్రహ్మవిష్ణుద్రావ్య గాయత్రి శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాదేవతా బ్రహ్మప్రయోబీజాని నందాశాకంబరి భీమావిఘ్నవాయుసూరస్థాన కృష్ణ వేదాధ్యానాన్ని శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాస్త్రీ ప్రీత్యర్థే హవనే వినియోగః. యా దేవీ మధురమనీయ మహిషోన్మూలినీయ ధూమ్రేక్షణ జన్మనీయ రక్తబీజాచనీయ శుంభాద్రి శుంభరీచనీయ లక్ష్మీ ప్రాసాచండి నవకోటి శక్తిహిత మాం పాదపుష్పేత్రి మాత్రమే మధుగేటి భక్మహే ప్రాణాభారజమే హేలాన్మే ధూమ్లోచన మధే హే చండముండాది నిశ్శేషీకృతీంజే సంభాభే సంభత్సుందరి సంభరాసు దురితం దుర్గే నమస్తే అంబికే. శ్రీ మహాకాళీ మహాలక్ష్మి హస్తి సర్వచండీ నమః. గంధం సమర్పయామి, పుష్పం సమర్పయామి, ధూపం సమర్పయామి, ప్రత్యక్ష దీపం దర్శయామి, ధూపదీపాంతరం ధాజం సమర్పయామి.